హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో నేను మొన్న ఆల్రెడీ షేర్ చేశాను కదండి, వెండిది ఏదైనా వస్తువు తీసుకుంటాను అని. అలానే వెండి వస్తువు ఒక చిన్న గిన్నె అయితే తీసుకున్నానండి అన్నప్రాసనకి. అది ఎంత పడింది ఏంటి అనేది మీ అందరితో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలానే ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని ముందుకు తీసుకెళ్ళండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియోస్ అన్నీ బాగుండి ఎంతో కొంత ఉపయోగకరంగా ఉన్నాయి అని చెప్పేసి అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనమైతే మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. నేనైతే ఒక సిల్వర్ది గిన్నె అంటే ఒక చిన్న బౌల్ లాంటిది అయితే తీసుకున్నాను. దానికి ప్యాకింగ్ చేసేటటువంటి డబ్బాలు వాళ్ళ దగ్గర అయిపోయినాయి అంట, అందుకని హ్యాండ్ బ్యాగ్ అయితే ఇచ్చారండి. చూడడానికి హ్యాండ్ బ్యాగ్ కూడా చాలా బాగుంది. బయటకి ఎక్కడికైనా ఈ హ్యాండ్ బ్యాగ్ తీసుకుని వెళ్తే చక్కగా రెండు మూడు చీరలు అవి సరిపోతాయి. ఒక వాటర్ బాటిల్ అలానే ఫోను ఇవన్నీ కూడా పట్టేస్తాయి. సింపుల్గా ఎక్కడికైనా చిన్న చిన్న ఫంక్షన్స్కి కానీ లేదా చిన్న చిన్న ట్రిప్స్కి కానీ వెళ్ళినప్పుడు ఈజీగా యూజ్ అవుతుంది. బ్యాగ్ కూడా భలే నచ్చిందండి, భలే బాగుంది అనిపించింది. దీనికి ముందు ఒక చిన్న జిప్ కూడా ఉందండి. ఇది ఎక్కువగా అయితే ఏం పట్టదు, జస్ట్ కొన్ని కాయిన్స్ కానీ లేదంటే తాళాలు ఇట్లాంటివి వేసుకోవడానికి మాత్రమే యూజ్ అవుతుంది. ఈ silver Bowl తీసుకునేటప్పుడే గోల్డ్ రేట్ కూడా కనుక్కున్నానండి. ఈ మధ్యకాలం గోల్డ్ రేట్ అయితే తగ్గుతుంది అంటున్నారు కదా, అందుకని గోల్డ్ రేట్ ఎంత తగ్గింది ఏంటి అని అడిగితే రెండు వేలు తగ్గిందంటండి. అన్నప్రాసనకి అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్ళడం వలన వీడియోస్ అయితే పోస్ట్ చేయలేదండి. Thank you so much అండి శిరీష గారు, వీడియోస్ పెట్టట్లేదని మెసేజ్ చేసినందుకు. నిజంగా మీ అభిమానానికి శతకోటి నమస్కారాలండి. ఆ కామెంట్ చూసాక చాలా సంతోషపడ్డాను. అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కొంచెం నెట్ ప్రాబ్లం ఉంటుందండి, అందుకని ఈ వారం వీడియోస్ చేయలేకపోయాను. ఎవరు కూడా ఏమీ అనుకోవద్దు. ఇక ఈ వెండి బౌలు డిజైన్ అయితే ఇలా వచ్చిందండి. ఈ బౌల్ వచ్చేసి వెయిట్ ముప్పై ఎనిమిది గ్రాములండి. ఒక గ్రామ్ వచ్చేసి తొంభై ఏడు రూపాయలండి. నేను ఈ బౌల్ తీసుకున్నప్పుడు ఒక్క గ్రాము వచ్చేసి వెండి తొంభై ఏడు రూపాయలు. ఓన్లీ వెండి కాస్ట్ ముప్పై ఆరు వేల తొంభై రూపాయలండి. చేతగూలి అలానే జిఎస్టీ అన్నీ కలిపి నాలుగు వేలు అయితే వేశారండి దీని బిల్లు. కొంచెం తగ్గించమంటే ఒక వంద రూపాయలు అయితే తగ్గించారండి. మూడు వేల తొమ్మిది వందలు అయితే నాకు ఈ బౌల్ వచ్చింది. మరి ఈ బౌలు ఎలా ఉన్నది అనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలానే మనీ సేవింగ్ అనేది మన ఒక్కరికి ఉంటే సరిపోతుందా అండి? ఇంట్లో అందరికీ కూడా మనీని సేవ్ చేయాలి అన్న ఇది ఉండాలి కదా అని కామెంట్ సెక్షన్లో అడిగారండి.
మీరు అన్నది నిజమేనండి. మన ఒక్కరికే మనీ సేవింగ్ చెయ్యాలి అన్న ఇది ఉండటం కన్నా ఇంటిల్లపాదికి కూడా మనీ సేవింగ్ చెయ్యాలి అన్న ఇది ఉన్నప్పుడు కొంచెం ఇంకా ఎక్కువ సేవ్ చేసుకోగలుగుతాము. కాకపోతే ఇంట్లో ఏదైనా సరే ముందు మనతోనే స్టార్ట్ అవుతుంది అని నేను గట్టిగా నమ్ముతానండి. అంటే ఇంటి ఇల్లాలు యొక్క బాధ్యత ఏదైతే ఉంటుందో ముందు మనం బాధ్యతగా మన పనులను మనం నిర్వర్తిస్తూ మన అవసరాలకి మనం ఖర్చు పెడుతూ చక్కగా మనీని సేవ్ చేసుకుని కొంత మనీని ఇంట్లో వాళ్ళకి చూపించామనుకోండి, ఇంత మనీని సేవ్ చేసాము అని, ఆటోమేటిక్గా వాళ్ళు కూడా మనీ సేవింగ్ చేయడానికి మక్కువ చూపిస్తారండి. ఏదైనా సరే ముందు ఒక ఇంటి ఇల్లాలుగా ముందు మనమే మారాలండి. డబ్బులు ఖర్చు పెట్టే విషయంలోనే కావచ్చు, డబ్బులను పొదుపు చేసే విషయంలోనే కావచ్చు, ముందు మనం మారితేనే మన ఇల్లు కూడా మారుతుంది. ఆర్థికంగా గట్టిగా ఉండాలంటే ఖచ్చితంగా ఇంటి ఇల్లాలి యొక్క బాధ్యత కంపల్సరీ ఉంటుందండి. మనకి డబ్బులు సంపాదించే అవకాశం లేకపోవచ్చు, కానీ డబ్బును పొదుపు చేసేటటువంటి బాధ్యత ఖచ్చితంగా మన మీద ఉంది అని నేను గట్టిగా నమ్ముతానండి. కాబట్టి ముందు మన ఇంటి ఖర్చులకి మన వాళ్ళు మనకి ఇచ్చిన దాంట్లో కనీసం స్టార్టింగ్ వెయ్యి రూపాయల్లో ఒక వంద రూపాయలైనా మిగిల్చుకోగలిగితే మనకంటూ కొంత సేవింగ్స్ ఏర్పడతాయండి. ఈ చిన్న చితక సేవింగ్సే ఒకరోజు ఖచ్చితంగా ఒక పెద్ద సేవింగ్ అంటే ఒక పెద్ద పొదుపు అనేది అవుతుంది. అప్పుడు మన ఇంటికి మనమే ఆర్థిక నిపుణులం అవుతామండి. నిజానికి ఇంటి ఇల్లపాదికి సేవింగ్స్ చెయ్యాలని ఉన్నా లేకపోయినా మన వంతు బాధ్యతగా మనం ఖచ్చితంగా సేవింగ్స్ అయితే చెయ్యాలండి. మనీ అనేది ఈరోజు కాకపోతే రేపు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. అలానే రేపటి తరంలో అంటే ఇప్పుడు పిల్లలకు కూడా మనం మనీ సేవింగ్ అనేది కంపల్సరీ నేర్పించాల్సి ఉంటుంది. డబ్బు యొక్క విలువ, బంధాల యొక్క విలువ, పెద్దల పట్ల మర్యాదగా నడుచుకోవటం, ఇలాంటివన్నీ మనం పిల్లలకి ఎలా అయితే చెప్తామో డబ్బుల యొక్క విలువ చెప్పాలి, అవి లేకపోతే పడే కష్టాలు కూడా చెప్పాలండి. అలానే డబ్బులు ఉన్నప్పుడు ఎలా సేవ్ చేసుకోవాలో కూడా మనం చెప్పగలగాలి. ముఖ్యంగా ఈ రోజుల్లో మనీ సేవింగ్ అనేది కంపల్సరీ తెలుసుకోవాల్సి ఉంటుంది. ప్రతిదీ ఆన్లైన్ పేమెంట్స్, ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసుకోవడమే కాదు, మనం సేవ్ చేస్తూ మనీని మన పిల్లల చేత కూడా మనీ సేవింగ్ అనేది చేయించాలండి. అప్పుడే వాళ్ళకి మనీ విలువ అర్థమవుతుంది. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe. మరైతే ఉంటానండి. Thank you for watching. Bye.